భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ విరమణ శాంతి చర్చలకు స్వాగతం పలుకుతా ఉన్నాం ఇది ఒక విధంగా ఎప్పుడైనా స్వాగ యుద్ధం అనేది మానవాళ్ళకి వ్యతిరేకమైంది అంటే టెరరిస్టులు ఇంకా ప్రమాదకారి అందులో టెరరిస్టులని అంతర్జానికి కావాల్సిన ఏర్పాటు చేయాల్సిందే అది రేపు బయలుదేటర్ డిస్కషన్లో కూడా పాకిస్తాన్ భారతదేశ మధ్య చర్చల్లో కూడా ఎవరైతే పహల్గామ్లో దాడికి ప్లాన్ చేశారో ఆ టెరరిస్ట్ని వెనక్కి తీసుకురావాలా ఎందుకంటే గతంలో బాంబేలో హోటల్ పైన దాడి చేసిన టెర్రరిస్ట్ ఎన్నికి తీసుకొచ్చారు కదా అదే పద్ధతిలో వీళ్ళని కూడా టెర్రరిస్ట్ కూడా ఎన్నికి తీసుకోవాల్సిన అవసరం ఉంది దాన్ని బయట తీసుకొచ్చి పెట్టాలి ఇంకోటి ఇప్పుడు ఛాన్సెస్ కొనసాగిస్తున్నాయి కదా మరి ఒకప్పుడు నేను చెప్పిన దాన్ని నాకు నారాయణ పాకిస్తాన్కి పంపించాలని చెప్పేసి అని కొంతమంది బీజేపీ నాయకులు అవాహక చూగారు ఇప్పుడేమంటారు ఇప్పుడు మోడీని పంపించాలనా పాకిస్తానికి అనేక మందిని చనిపోయారు ఇరవై ఆరు మంది చనిపోయారు ముక్క పెళ్లి చేయడం జరిగిపోయింది అంత బాధపడకుండా వాళ్ళకి అంత కాంపెన్సేషన్ ఎవరు ఇస్తారు వాటిపైన ఎవరు బాధ్యం మరి అవన్నీ లేకుండా ఎందుకు ఫి సీజ్ ఫైర్ అయ్యారు ఎందుకు పీఓక్ ఎందుకు ఆక్రమించుకోవాలని చేశారు ఇవన్నీ చూసినప్పుడు మీరు టాక్టిఫుల్గా భారతదేశం అడ్డం పెట్టుకొని చేసే వ్యాపారం తప్పి కూడా నాకేం కనపడలేదు సిన్సియర్గా మేము మేము టెర్రస్ పైన దాడి చేయమని గిటికీ చెప్పిన దానికి మమ్మల్ని అపార్థం చేసుకుంటారా అయితే తీవ్రంగా నిరసిస్తూ ఉన్నాం ఈ శాంతి చర్చను స్వాగతిస్తా ఉన్నాం